రియల్ ఎస్టేట్ అనగానే ఎక్కువ మంది భూములు అమ్మటం, కొనటం గురించి మాత్రమే ఆలోచిస్తారు. మంచి లొకేషన్ చూసుకొని అక్కడ భూమి రేటు పెరుగుతుందని భావించి ల్యాండ్ కొంటారు. కొన్నాళ్ల తర్వాత ఆ ల్యాండ్ను మంచి లాభానికి అమ్ముతారు. రియల్ ఎస్టేట్ రంగంలో సంప్రదాయంగా జరిగే లావాదేవీ ఉంది. కానీ రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడుల కంటే ఇవి మాత్రమే కాదు, నిజానికి ఇంతకంటే ఎక్కువ లాభాలు ఆర్జించి పెట్టే పెట్టుబడులు రియల్ ఎస్టేట్లో చాలానే ఉన్నాయి. ఉదాహరణకి ఓ మంచి లొకేషన్లో అపార్ట్మెంట్లు కడుతున్నారు, లేదంటే గేటెడ్ కమ్యూనిటీ వస్తుంది. అందులో ఓ ఫ్లాట్ పై పెట్టుబడి పెట్టాలి. అంటే ఓ ఫ్లాట్లో కొనుగోలు చేయాలన్నమాట. దాన్ని అద్దెకిస్తే మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. దీన్ని రెసిడెన్షియల్ ప్రాపర్టీపై ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఓ చిన్న ఎగ్జాంపుల్గా చూద్దాం. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నానక్రమ్గూడ లాంటి ప్రాంతాల్లో ఓ గేటెడ్ కమ్యూనిటీలో కోటిన్నర పెట్టి ఒక ఫ్లాట్ తీసుకుంటే అందులో ఖచ్చితంగా మంచి అద్దెలు వస్తాయి. ఎందుకంటే చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు, ఇతర ఉద్యోగులు ఆ ప్రాంతాన్ని ఎంచుకుంటారు. తమ ఆఫీసులకు దగ్గరగా ఉండే రెసిడెన్షియల్ ప్రాంతాల్లో ఉండాలనుకుంటారు. అలాంటి వాళ్లకు ఫ్లాట్ అద్దెకిస్తే మంచి రాబడి వస్తుంది. నానక్రమ్గూడ ప్రాంతాన్ని తీసుకుంటే గేటెడ్ కమ్యూనిటీలో ఓ ఫ్లాట్ కొనుగోలు చేస్తే అద్దె రూపంలో నెలకి నలభై వేల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంది. ఇంకాస్త తెలివిగా ఆలోచించి రిస్క్ చేసే తెగువ ఉంటే మరొక ఆప్షన్ ఉంది. అదే కమర్షియల్ ప్రాపర్టీపై పెట్టుబడి. సాధారణంగా కమర్షియల్ ప్రాపర్టీస్ అన్నీ రోడ్డుకి పక్కన లేదా మెయిన్ సెంటర్లో ఉంటాయి. ఓ బిల్డర్ వీటిని డెవలప్ చేస్తూ ఉంటాడు. ఇలాంటి ప్రాపర్టీస్లో కొంత భాగాన్ని అమ్మకానికి పెడతారు. అలాంటి ప్రాపర్టీస్లో కొంత భాగం కొనుగోలు చేయగలిగితే అద్దెల రూపంలో చాలా మొత్తంలో రిటర్న్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేరుగా ల్యాండ్పై డబ్బులు పెట్టడం కంటే నగరాల్లో ఉండేవాళ్ళు ఇలా రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ లేదా కమర్షియల్ ప్రాపర్టీస్లో పెట్టుబడులు పెట్టి అధిక ఆదాయం పొందొచ్చు. అయితే ఇందులో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నష్టభయాన్ని కూడా భరించాల్సి ఉంటుంది. ముందుగా కమర్షియల్ ప్రాపర్టీ కొనుగోలులో లాభాలు నష్టాల గురించి చర్చిద్దాం. వ్యాపార సంబంధిత ప్రయోగాల కోసం ఉన్న భవనాలు లేదా స్థలాల్లో పెట్టుబడులు పెట్టడాన్నే కమర్షియల్ ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఉదాహరణకు షాపింగ్ మాల్స్, ఆఫీస్ బిల్డింగ్లు, గోదాములు, హోటల్స్ మొదలైనవి అన్నమాట. ఇవి పెట్టుబడి పరంగా మంచి ఆదాయ అవకాశాలను అందిస్తాయి. మొదటి లాభం అధిక రెంటల్ ఈల్డ్. ఇలాంటి ప్రాపర్టీస్లో షాపులు పెట్టేందుకు చాలామంది ముందుకొస్తారు, మంచి అద్దెలు వస్తాయి. నెలసరి ఆదాయం చాలా ఎక్కువగా ఉంటుంది. పైగా ఇలా షాపులు పెట్టడానికి వచ్చేవాళ్ళు దీర్ఘకాలికంగా మన కమర్షియల్ ప్రాపర్టీలో ఉంటారు. అంటే మూడేళ్ల నుంచి తొమ్మిదేళ్ల వరకు ఉంటారు. వ్యాపారం క్లిక్ అయితే అంతకు మించి కూడా కొనసాగుతూ ఉంటారు. కాబట్టి మీ కమర్షియల్ ప్రాపర్టీపై స్థిరమైన ఆదాయం రావడమే కాకుండా ఏటా లేదా రెండేళ్లకు ఒకసారి అద్దెలు కూడా పెరిగే అవకాశం ఉంది. అదే టైంలో మీరు కొనుగోలు చేసిన ప్రాపర్టీ విలువ కూడా పెరుగుతుంది. కాబట్టి రెండు విధాలుగా లాభం అన్నమాట. ఇక్కడ మరొక అడ్వాంటేజ్ ఏంటంటే మెయింటెనెన్స్ ఖర్చులు మిగులుతాయి. వీటిని వ్యాపార కార్యకలాపాలు నిర్వహించే వాళ్లే భరించే అవకాశం ఉంది. అయితే ఇందులో కూడా కొన్ని రిస్కులు, నష్టాలు కూడా ఉన్నాయి.
మొదటిది, ఇలాంటి ప్రాపర్టీస్ కొనాలంటే భారీగా పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఒకసారి పెట్టుబడి పెట్టిన మొత్తానికి తగినట్లు ఆదాయం రాకపోవచ్చు, ఓపిగ్గా ఎదురు చూడాల్సి ఉంటుంది. పైగా పెట్టుబడి భారీగా పెట్టినప్పటికీ స్థలం లేదా షాప్ మాత్రం చిన్నదే రావచ్చు. ఇక కార్యనిర్వహణ సమస్యలు కూడా కొన్ని ఉండొచ్చు. మీకు అవగాహన లేకపోతే వ్యాపారవేత్త మిమ్మల్ని లీజ్ నిబంధనల విషయంలో మోసం చేయొచ్చు. అదే కనుక జరిగితే ఏళ్ల తరబడి మీరు కొంత మొత్తాన్ని నష్టపోవాల్సి వస్తుంది. లీగల్గా కూడా మీరు కొంత అవగాహన పెంచుకోవటం అవసరం. ఇక వ్యాపారం చేసే వ్యక్తి సరిగ్గా మెయింటైన్ చేయకపోతే మీరు ప్రాపర్టీ దెబ్బతినే అవకాశం ఉంది. మళ్ళీ ఆ రిపేర్లకి మీరు ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇలాంటి వాటిలో మరొక ప్రతికూల అంశం ఏంటంటే, ఒక్కసారి వ్యాపారం చేసిన వ్యక్తి మీ ప్రాపర్టీని ఖాళీ చేసి వెళ్ళిపోతే మరొక వ్యాపారి రావటానికి అలా టైం పట్టొచ్చు. అప్పటి వరకు మీరు నెలలా వచ్చే అద్దెను కోల్పోవాల్సి ఉంటుంది. ఇక ఆర్థిక మాంద్యం, కరోనా లాంటి ఊహించని పరిస్థితులు ఎదురైతే మీరు నష్టాలు చవి చూడాల్సి ఉంటుంది. ఇక లీగల్గా చూసుకుంటే కమర్షియల్ ప్రాపర్టీస్పై ప్రభుత్వ నియంత్రణలు, ట్యాక్సులు, నిబంధనలు ఎక్కువగా ఉండొచ్చు. కాబట్టి మీరు ట్యాక్సులు ఎక్కువగా చెల్లించాల్సి ఉంటుంది. ఇలాంటి ఆస్తులు నిర్వహించడానికి కేవలం డబ్బు ఉంటే సరిపోదు, మీకు సమయం, నైపుణ్యం, తెలివితేటలు కావాల్సి ఉంటుంది. లేదంటే ఇట్టే మోసపోతారు. ఓవరాల్గా చెప్పాలంటే కమర్షియల్ ప్రాపర్టీ అనేది హై రిస్క్ హై రివార్డు పెట్టుబడి మార్గం అన్నమాట. సరైన లొకేషన్, సరైన లీజ్ ఒప్పందం, మంచి టెనెంట్ ఉంటే ఇది మంచి ఆదాయ సాధనం. ఏమాత్రం తేడా కొట్టినా భారీ నష్టం తప్పనిసరి. ఇంత రిస్క్ వద్దనుకుంటే రెసిడెన్షియల్ ప్రాపర్టీలో ఇన్వెస్ట్మెంట్ ఉత్తమం. రెసిడెన్షియల్ ప్రాపర్టీస్లో పెట్టుబడి అంటే ఇల్లు, అపార్ట్మెంట్, ఇండిపెండెంట్ హౌస్, గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్లు లేదా విల్లాలు వంటి వాటిలో పెట్టుబడి పెట్టడం. ఇది చాలామంది భారతీయులు ఎంచుకునే మార్గం. రియల్ ఎస్టేట్లో మొదటిసారి పెట్టుబడి పెట్టే వాళ్ళకు అత్యుత్తమ మార్గం. రెసిడెన్షియల్ ప్రాపర్టీస్లో స్టేబుల్ డిమాండ్ ఉంటుంది. అందరికీ ఇల్లు అవసరమే, పైగా లొకేషన్ బట్టి డిమాండ్ ఉంటుంది. సో డిమాండ్ పడిపోతుందనే బాధే లేదు. ఇంకా కమర్షియల్ ప్రాపర్టీస్తో పోలిస్తే రెసిడెన్షియల్ ప్రాపర్టీస్లో రిస్క్ తక్కువగా ఉంటుంది. కమర్షియల్తో పోలిస్తే రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ కొనుగోలుకి భారీ పెట్టుబడులు అవసరం లేదు. ఉదాహరణకు హైదరాబాద్ మార్కెట్ని తీసుకుందాం. హైదరాబాద్లో కమర్షియల్ ప్రాపర్టీకి పెట్టే పెట్టుబడిలో సగము లేదా అంతకంటే తక్కువకే మీకు మంచి ఏరియా రెసిడెన్షియల్ ప్లాట్ లేదా ఇల్లు వస్తుంది. రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ విభాగంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వాళ్ళు చిన్న ఫ్లాట్తో పెట్టుబడులు పెట్టచ్చు. నెలవారీ అద్దె రావడంతో పాటు ఆ మొత్తం పెరుగుతూ ఉంటుంది. అదే టైంలో భవిష్యత్తులో ఆస్తి విలువ కూడా పెరుగుతుంది. రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ను మేనేజ్ చేయడం కూడా ఈజీనే, మెయింటెనెన్స్ తక్కువగా ఉంటుంది. అదే గేటెడ్లో ఫ్లాట్ కొనుగోలు చేసినట్లయితే కొనుగోలు టైంలోనే కార్పస్ ఫండ్ కింద కొంత మొత్తం చెల్లించుంటారు కాబట్టి మెయింటెనెన్స్ అంతా హౌసింగ్ సొసైటీలు చూసుకుంటాయి. మీకు ఇక చింతే ఉండదు. మరొక వైపు రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ కొనుగోలుతో ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. హోమ్ లోన్ ఇంట్రెస్ట్, ప్రిన్సిపల్ పేమెంట్స్పై ఆదాయపు పన్ను మినహాయింపులు కూడా పొందొచ్చు. అయితే ఇందులో కూడా కొన్ని డిసడ్వాంటేజెస్లు ఉన్నాయి. కమర్షియల్ ప్రాపర్టీస్తో పోలిస్తే రెసిడెన్షియల్ ప్రాపర్టీస్లో అద్దెలు తక్కువగా ఉంటాయి. అంటే నెలవారీ ఆదాయం తక్కువ అన్నమాట.
ఒక్కోసారి మీరు పెట్టే పెట్టుబడికి తగినంతగా నెలవారీ ఆదాయం రాకపోవచ్చు కూడా. మీరు పెట్టే పెట్టుబడికి నెలవారీ వచ్చే ఆదాయం సాధారణంగా రెండు నుంచి నాలుగు శాతం ఉండొచ్చు. బంగారం లేదా షేర్స్లో పెట్టుబడి పెడితే ఇంతకంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉందనే భావన మీకు రావచ్చు. కొన్ని సందర్భాల్లో మీ పెట్టుబడి మొత్తాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నా అద్దెకంటే ఎక్కువ మొత్తమే ఆదాయం రావచ్చు. దీనికి తోడు వేకెన్సీ రిస్క్ కూడా ఉంది. అద్దెకెవరూ లేకపోతే కొన్ని నెలలు ఆదాయం రాదు. ఖాళీగా ఉండే సమయం నష్టంగా మారుతుంది. ఇక మరొక డిసడ్వాంటేజ్ ప్రాపర్టీ నిర్వహణ. టెనెంట్ ఇల్లు ఖాళీ చేసిన ప్రతిసారి మీకు మెయింటెనెన్స్ పడుతుంది. గోడలకి రంగులేయించడం, ఇల్లు శుభ్రం చేయించడం, ఏవైనా పాడైపోతే బాగు చేయించడం లాంటివి భరించాల్సి రావచ్చు. మరొక వైపు రెసిడెన్షియల్ ప్రాపర్టీస్లో లిక్విడిటీ సమస్య ఉండనే ఉంది. ఒక్కసారిగా డబ్బు కావాల్సి వచ్చినప్పుడు ఇలాంటి ఆస్తుల్ని ఉన్నపలంగా అమ్మటం సాధ్యం కాదు. రియల్ ఎస్టేట్లో ఉన్న ప్రధాన లోపమే ఇది. డిమాండ్ ఉన్నప్పుడు అమ్మితే ఒకలా ఉంటుంది, మనకు అవసరం అనుకున్నప్పుడు అమ్మాలని చూస్తే మరీ తక్కువ రేటుకి ప్రాపర్టీని అడుగుతారు. కాబట్టి రియల్ ఎస్టేట్లో లిక్విడిటీ సమస్య ఎప్పుడూ ఉంటుంది. ఇలాంటి ప్రతికూల అంశాలు పక్కన పెడితే మొదటిసారి పెట్టుబడి పెట్టేవారికి, రిస్క్ తక్కువ ఉండాలని కోరుకునే వారికి ఇది సరైన ఎంపిక. చూసారుగా, రియల్ ఎస్టేట్ రంగంలో భూములపై పెట్టుబడులు పెట్టడంతో పాటు ఇలా కమర్షియల్, రెసిడెన్షియల్ ప్రాపర్టీస్లో కూడా పెట్టుబడులు పెట్టచ్చు. మీ బడ్జెట్కి తగ్గట్టు వీటిలో ఏది మంచిదో మీరే నిర్ణయం తీసుకోండి. అవసరమైతే నిపుణుల సలహాలు తీసుకుని అడుగు వేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.